మిమ్మల్ని అందరినీ నట్టేటా ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో ఈరోజు నేను ప్రసంగం చేయబోతున్నా. అవ్వా, తాత, అక్క, చెల్లి, అన్నా, తమ్ముడు, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా ఆయన స్టైల్లోనే. కన్నడలో ఇల్లా అంటే లేదు అని, తెలుగులో ఆయన స్టైల్లో ఇలా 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 అనాలి మీరంతా, అవునా? 41 మంది కౌన్సిలర్ల ఆదోనిలో మీరు వైసీపీ వాళ్ళని గెలిపించుకున్నారు. 10 సంవత్సరాల నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినారు. మీ ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు వస్తున్నాయా? ఇలా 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 ఇలా. మీకు చంద్రబాబు నాయుడు గారు కట్టించినటువంటి టిడ్కో ఇళ్ళు ఇచ్చాడా? ఇలా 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 ఇలా. మీ గేర్లో సీసీ రోడ్లు వేసాడా? ఇలా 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 ఇలా. మీ గేర్లో డ్రైనేజ్ వేసాడా? ఇలా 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 ఇలా. 10,000 పట్టాలు ఇచ్చి జగనన్న ఇండ్లు కట్టించాడా? ఇలా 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 ఇలా. మళ్ళీ చెప్పుకుంటూ పోతే మనం రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా ఇలా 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 అనాల్సి వస్తుంది. అందుకే ఒక చిట్టా ఉంది, ఒక పుస్తకం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ గెలిచినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ యొక్క కౌన్సిలర్లు, వాళ్ళ యొక్క నాయకులు చేసింది. ఎందుకు వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, ప్రజలకు మోసాలు ఏంట్రా బాబు అంటే, ఈరోజు తిరగబడడానికి సిద్ధమైనటువంటి అక్క చెల్లెముల అన్నదమ్ముల్ని చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు, మీకు ఎన్ని అన్యాయాలు చేశారు అనేటువంటి విషయం నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. మేము ఈరోజు కూటమి తరపున parthasarathi గారిని మేము జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. మేము ఒక్క విషయం చెప్తున్నాం, మీరు ఇంతవరకు మల్లప్ప గారిని చూసింటారు, మీనాక్షి నాయుడు చూసింటారు, కృష్ణమ్మక్కను చూసింటారు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులను చూసింటారు, bjp పార్టీ నాయకులు చూసింటారు, జనసేన పార్టీ నాయకులను చూసింటారు. అమ్మ, ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరిని అడుగుతా ఉన్నా, ఈ మధ్య వైసీపీ వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు. అమ్మ, మీరు ఈ మీటింగ్కి స్వతంత్రంగా మీరు ఆదరించి అభిమానించడానికి వచ్చినారా, మీకేమైనా డబ్బులు ఇచ్చినారా?
ఇదే సాయి ప్రసాద్ రెడ్డి గారికి వినపడాలి, వాళ్ళ నాయకులకి వినపడాలి. చెప్పండి. మాట ఎత్తితే డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారు, డబ్బులు ఇచ్చి. ఈ వైసీపీ నాయకులకి కొంచెం కుల్లయా ఏం తెలుసా? అరే వాళ్ళకే ఇస్తాడు కదా parthasarathi అన్న, మాకేమని ఇస్తాడేమో అడిగితే అని వాళ్ళ కుళ్ళు వాళ్ళకి. దయచేసి చెప్తున్నాను నేను, అంటే వాళ్ళకి ఏమైనా ఇచ్చేస్తున్నాడేమో, మళ్ళీ మేము ఇట్లంటే మాకు కూడా ఏమైనా పిలిపించిస్తాడేమో parthasarathi అన్నాను. మేము డబ్బులు ఇచ్చి రాజకీయాలు చేయడానికి parthasarathi అన్న రాలేదు. ఇక్కడ డబ్బులు ఆశించి రాజకీయాలు చేయడానికి Janasena party, TDP party, BJP నాయకులు లేరు. అమ్మ మీరు ఒక్క పని చేయండి అమ్మా, అన్నదమ్ములు అందరూ రేపు ప్రచారానికి వస్తారు కదా వైసీపీ వాళ్ళకి, వాళ్ళకి ఒక దండం పెట్టి ఉల్టా ఒక 100 రూపాయలు వాళ్ళకి ఇచ్చేసేయండి అమ్మా, ప్రచారానికి రావద్దండి అని చెప్పండి. వాళ్ళకి ఫుల్ సాటిస్ఫై అవుతారు వాళ్ళు. ఎందుకంటే ప్యాకేజీలకు అలవాటు పడిన వాళ్ళే ఇంకొకరిని ప్యాకేజీలు ప్యాకేజీలు అనేది. ఆ ప్యాకేజీలకు అలవాటు పడినటువంటి ఎవరు అంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వారి అనుచరులు మాత్రమే. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా మానుకోండి. ఇంకొకసారి డబ్బుని దారాదత్తం చేసి జీవితాలను ప్రజల కోసమే త్యాగాలు చేసి పోగొట్టుకున్న వాళ్ళ గురించి బురద జల్లడానికి ప్యాకేజ్ అన్నారా వైసీపీ నాయకులారా? మీకు కరెక్ట్ ప్యాకేజ్ ఇస్తాం. అది ఎప్పుడు? జూన్ 4వ తేదీ ఎగ్జాక్ట్ ప్యాకేజ్ మీ ఇంటికి చేరుతుంది. parthasarathi అన్న గెలిచేటువంటి ప్యాకేజ్ మీ ఇంటికి చేరవేస్తామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. అలాగే చాలా మంది వైసీపీ నాయకులు ఇప్పుడే వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్కరు వచ్చి బెదిరిస్తున్నారంట, మీరు కానీ సపోర్ట్ చేస్తే నెక్స్ట్ మీరు స్కీములు లేవు, అలాగే వాలంటీర్లు ముందు పెట్టుకొని ఇంట్లోకి వస్తున్నారంట. నేను ఒక్కటే చెప్తున్నా, వాలంటీర్లు అక్క చెల్లె అన్నదమ్ములకి అందరికీ దయచేసి వైసీపీ వాళ్ళ ట్రాప్లో పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి వాలంటీర్ అక్క చెల్లెమ్మల అన్నదమ్ములకంతా 10,000 రూపాయలు జీతం వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దయచేసి చెప్తున్నా, మీ జీవితాల్ని బుగ్గిపాలు చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం మీరు పని చేయొద్దండి. డైరెక్ట్ గా చెప్పండి, మేము పని చేయకూడదని మాకు ఆంక్షలు ఉన్నాయి, మేము రాము, మీరు వెళ్ళండి, మీ పని మీరు చేసుకోండి, మీ ప్రచారం మీరు చేసుకోండి అని చెప్పండి. ప్రతి ఒక్క వాలంటీర్ మీ గేర్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరికీ చెప్పండి. అలాగే మీకు ఒక్క విషయం చెప్తున్నా, రేపు మే 5వ తేదీ ఎవరు వస్తున్నారు తెలుసా parthasarathi గారి కోసం adoniకి?
రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అంటే సరిహద్దుల్లో చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి భారతదేశాన్ని కాపాడేటువంటి డిఫెన్స్ మినిస్టర్, అలాగే సైనికులకు దిశానిర్దేశం చేసేటువంటి మినిస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి parthasarathi కోసం adoniని కాపాడడానికి వస్తున్నాడు. మీరు గుర్తు పెట్టుకోండి. వైసీపీ వాళ్ళకు చెప్పండి, మీ నూకలు చెల్లిపోయినాయని చెప్పండి. ఇంకొకసారి మా tdp, Janasena, bjp వాళ్ళ జోలికొస్తే సెంట్రల్, డైరెక్ట్ సెంట్రల్, అది ఏదో అంటారు కదా సినిమాలో, ఆది సినిమాలో అస్సాం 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 అని చెప్పండి వాళ్ళకు. అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం, అక్క చెల్లెలుగా కలిసి ఉన్నాం. రాజకీయాలు ప్రజల కోసమే చేస్తున్నాము, స్వార్థ ప్రయోజనాల కోసం వద్దు. ఇదే అన్నదమ్ముల్లాగా కలిసి ప్రచారం చేసుకుందాం. భయపడించడాలు వద్దు, బెదిరించడాలు వద్దని చెప్పండి. ఇకపోతే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేనిఫెస్టోలో మీకేం అందుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కటి కులంకుశంగా మీనాక్షి నాయుడు అన్న గారు మీకు తెలియజేశారు. నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. అన్న, అక్క, చెల్లి ఒకటే చెప్పినాం, ఒక్కసారి మోసపోయాం. adoni విషయంలో 2 సార్లు మోసపోయారు. నేను చెప్పేది ఒకటే, ఒక్కసారి మీకోసమని వచ్చినటువంటి parthasarathi అన్న గారి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించండి అమ్మా అన్న. ఎందుకంటే ఈ చర్చ మీరు ఇంట్లో పోయిన తర్వాత కూడా జరగాలి, ప్రతి హోటల్లో కూర్చున్న చోట జరగాలి, ప్రతి ముస్లిం, ప్రతి హిందూ, ప్రతి క్రైస్తవులు దీని గురించి జరగాలి, చర్చ జరగాలి. ఇది adoni అభివృద్ధి అజెండా. adoniలో ఉన్నటువంటి మహిళలను కాపాడుకోవడానికి, adoni నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతను కాపాడుకోవడానికి, adoni నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని కాపాడుకోవడానికి, adoni నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవడానికి మీరు వేయబోయేటువంటి ఓటు అని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఏదో పక్కింటోడికి అన్యాయం జరిగింది కదా, వైసీపీ వాళ్ళు వచ్చి పక్కింటోడికి దౌర్జన్యం చేసినారు కదా, మాకు జరగలేదని మాత్రం అనుకోవద్దండి. ఇది మన adoni, మన adoni నియోజకవర్గము. ఇక్కడ దౌర్జన్యాలు చెల్లవని చెప్పండి. ఏ ఇంటి మీద దౌర్జన్యం జరిగినా ప్రజల తిరుగుబాటు ఇలాగే ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అలాగే మే 13వ తేదీ మీరందరూ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములందరూ కమలం పువ్వు గుర్తు పైన ఒక ఓటు, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారి సైకిల్ గుర్తు పైన ఒక ఓటు వేసి వేయించి గెలిపించాలి. adoniళ్ళకు ఒక విషయం చెప్తున్నానబ్బా, మీ ఊరికి, ఈ ఊరికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు వచ్చిపోయారు. రేపు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. ఆటోమేటిక్గా bjp తరఫున పార్థన్న ఎవరిని కావాలంటే వాళ్ళు పిలుచుకొని వస్తున్నారు. మళ్ళీ జనసేన పార్టీ తరఫున నేను కూడా మీకు చెప్పాలి కదా, పార్థన్నని గెలిపియండి, పవన్ కళ్యాణ్ గారిని ఒక వారం రోజులు ఇదే నియోజకవర్గంలో ఉండేటట్లు చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటా. ప్రతి కష్టాన్ని, ప్రతి గేరి, ప్రతి గల్లీ తిప్పుతా. అనుకోవచ్చు మల్లప్పకంత పవర్ ఉందా అని. నేను ఒక్క విషయం చెప్తున్నాను, నాను ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మనసుల్లో ఎంతున్నానంటే అది ఈ 2 నెలల్లో ఇంకా నా మీద పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ప్రేమ పెరిగింది అని మాత్రం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే చివరిగా మీకందరికీ చేతులు జోడించి ప్రాధేయపడుతున్నా, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి parthasarathimla గెలిపించండి. ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీకు టిడ్కో ఇల్లు ఎలా రావో చూస్తాం. మీ జగనన్న కాలనీ ఆ పేరు తీసేసి ఆ కాలనీ ఎలా పూర్తి చేసి చూస్తాం. మీ ఇంటి ముందు డ్రైనేజ్ ఎలా రాదో చూస్తాం. మీ ఇంటి ముందు సీసీ రోడ్ ఎలా రాదో చూస్తాం. మీ ఇంటికి నీళ్లు ఎలా రావో చూస్తాం. ప్రతి కుటుంబం సంతోషంగా ఎలా ఉండదో చూస్తాం. ఖచ్చితంగా సంతోషపెట్టేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే చివరిగా ఇక్కడ అందరూ అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు కాబట్టి హిందూ, ముస్లిం, క్రైస్తవ్ bye bye, TDP, BJP, Janasena hi hi, Sai Prasad Reddy bye bye.